హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గౌతమిని. మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా ఉదయాన్నే లెగవగానే బయట అయితే మొక్కలకి వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసేసిన తర్వాత ఇంకా బయట చిమ్మేసేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను లేసేపాటికి కొంచెం ఎండ అయితే వచ్చింది. ఇంక ఇదిగోండి, ఇంక ఇది అంత ముందు రోజు వేసుకున్న ముగ్గు, ఫ్రైడే వేసుకున్న ముగ్గు. ఇంకా అలా చిమ్మేసేసుకొని తుడిచేసేసుకొని మళ్ళీ ముగ్గు అయితే వేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే ఇంట్లోకి వచ్చి అంట్లు అయితే నానపెట్టుకుందామని చెప్పి అంట్లు నానపెడుతున్నాను. అంటే షింక్లో వేసేసేసి అంట్లన్నీ కొంచెం వాటర్ అయితే వేసి ఉంచుతాను. ఇంకా స్టవ్ నీట్గానే ఉందిలే అని చెప్పి ఏం క్లీన్ చేయలేదు, ఉన్న పై పైన అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ అయితే షింక్లో అయితే వేసేసేస్తాను. షింకులన్నీ గిన్నెలో వేసేసేసి ఇంకా బయట ముగ్గు వేసి వచ్చిన తర్వాత ఇంకా అంట్లు అయితే తోమేసేస్తాను. అంట్లు తోమేసేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఆ రోజు పిల్లలకి స్కూల్స్ అయితే లేవు, సండే అను సాటర్డే హాలిడేస్ ఇచ్చారు కదా, సెకండ్ సాటర్డే అని చెప్పి ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా నిదానంగానే చేసుకుంటున్నాను పని. స్కూల్ ఉంటే అంత హడావిడిగా అయితే ఉంటుంది. ఇంకా నిదానంగానే చేసుకున్నాను. సెవెన్ థర్టీకి ఆ టైంలో అయితే లేచాము. ఇంకా లేచిన దగ్గర నుంచి ఇంక ఇలా పని అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే బయట అయితే ఇలా కల్లాపు అయితే చల్లేసేసుకొని ఇంక ఇలా మాప్ పెట్టేసేసుకున్నాను. ఇలా తుడిచేసేసుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ధనుర్మాసం కదా, అందుకని చెప్పి నేను ఇంక ఇలా ముగ్గుతోనే వేస్తున్నాను ముగ్గు, లేదంటే చాక్ పీస్తో వేస్తాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నాకు ముగ్గులు వేయడం అంతగా రాదు, ఇప్పుడు నేర్చుకున్నానని చెప్పి. వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, ముగ్గు ఎలా వచ్చిందో నేను ఎలా వేసానో చూసి కామెంట్ చేయండి బాగుందో లేదో అనేది. ఇంకా తర్వాత మా అత్త వాళ్ళు ఊర్లో కొంచెం సఫర్ అయ్యారని చెప్పాను కదా, ఈ ముగ్గులు వేయటం నాకు అసలు వచ్చేది కాదు. మా అత్త వాళ్ళదేమో కిందిల్లు కదా, కింద నేల అయితే మట్టి నేల ఉంటుంది కదా, అదైతే ఉండేది. ఇంకా మట్టి నేల మీద కంపల్సరీగా ఈ దీంతోనే వేయాలి, ముగ్గుతోనే వేయాలి. ముగ్గేమో నాకేమో గీయటం వచ్చేది కాదు. ఇంకా చాలా నేర్చుకొని నేర్చుకొని వేసేదాన్ని. అంటే మామూలుగా పగలు కూడా గీస్తూ ఉండేదాన్ని నేల మీద అలా. ఇంకా అలా వేసుకుంటూ నేర్చుకున్నాను. మా అత్త వేసేదే కానీ ఇంకా మనం ఉంటే ఇంకా వాళ్ళు ఎంతో చేస్తారు పనులు, మనల్నే చేయమంటారు కదా. ఇంకా నేనే నేనే వేసేదాన్ని ముగ్గు. ఇంకా తర్వాత ఇదిగోండి పిల్లలు అయితే లేసారు ఉదయాన్నే. ఇంకా పిల్లలు లేసిన తర్వాత ఇంకా పక్క అయితే సర్దేసేసుకుంటున్నాను. బెడ్షీట్స్ అవన్నీ మడతేసేసుకొని ఎక్కడెక్కడైతే పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా పూజ చేసుకుంటున్నాను. టిఫిన్ అయితే మ్యాగీ చేసి ఇచ్చాను. మ్యాగీ చేయమని చెప్పి అడుగుతున్నారు ఇద్దరు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేనేమో స్కిప్ చేస్తున్నాను, వద్దులే వద్దులే అని. ఇంకా ఈరోజు ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇంకా చేసేయమని చెప్పి అడిగేపాటికి ఇంకా మ్యాగీ అయితే చేసి ఇచ్చాను. వాళ్ళేమో మ్యాగీ తింటా ఉన్నారు. ఇంకా నేనే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. వాళ్ళకి ఇష్టమైనవి చేసిస్తే తింటారు వాళ్ళంతటి వాళ్ళే, స్పూన్స్ అవి వేసిస్తే. ఇంకా నాకు ఇష్టమైనవి చేస్తే తినరు వాళ్ళు. అంటే నేను ఇంకా ఉప్మాస్ అని ఇడ్లీస్ అని అవి అయితే చేస్తాను, అవి అయితే పెద్దగా తినరు. ఇలా మ్యాగీ చేసినా సేమియా ఉప్మా చేసినా తింటారు, ఇంకా ఏ చేసినా కానీ తినరు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంక ఇలా పూజ అయితే చేసేసుకున్నాను నేను.
పూజ చేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే చేయాలి. రోజు నేను పిల్లలకి స్లిప్స్ అయితే రాసిస్తున్నాను కదా, అలానే ఇంకా ఆ రోజు కూడా స్లిప్స్ అయితే రాసిచ్చాను. స్కూల్ లేకపోయినా కానీ ఇంటి దగ్గర అయినా కానీ అలా స్లిప్స్ అయితే రాసిచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న స్లిప్కి కర్రీ అయితే చేశాను నేను. వాళ్ళేమో chikkudukai kura సెలెక్ట్ చేసుకున్నారు. స్నాక్స్ ఏమో ఈవినింగ్ టైంలో ఫోర్కి ఆ టైంలో స్టడీకి తీసుకెళ్తాను కదా మామూలుగా స్కూల్ ఉంటే. ఇంకా స్కూల్ లేకపోయినా కానీ ఈవినింగ్ టైం ఏదో ఒకటి ఆకలేసిద్ది కదా వీళ్ళకి, ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ టైంలో ఏమో పకోడీ అయితే చేశాను, onion pakodi అయితే చేశాను. ఇంకా ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదా, వాటిని అలా కట్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెము సాల్ట్ కూడా వేసి ఇంకా మూత అయితే పెట్టాను. ఒక పొయ్యి మీద అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకో పొయ్యి మీద ఏమో కుక్కర్ అయితే పెట్టాను, అవి ఉడుకుతున్నాయి. ఇంక ఈలోపు పిల్లలు అయితే ఆడుకుంటున్నారు.
ఇక్కడ చూసేసా కలర్స్ తెచ్చుకుంటా.
తెచ్చుకో. ఏ కలర్స్ అయ్యి రాసుకో.
ఇదిగో అట్టకాయకి ఏ కలర్ అయినా అంటే ఇది
ఏ కలరు అక్కడ కూర్చొని చెప్పు అన్నయ్యకి ఏ కలర్ అయ్యాలో.
ఇది
అన్నయ్య పక్కన కూర్చో నువ్వు కూడా.
బ్రౌన్ మా బ్లాక్ బ్రౌన్ అయినా.
వేయి.
మమ్మీ అట్టకాయకి అయినా చెడి అట్టకాయకి వేస్తాను, ఇంకో అట్టకాయకి వేయాలి. అట్టకాయకి ఏం వేయాలంటే చూపిటారు.
ఎల్లో ఇదిగో
ఎల్లో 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 ఇది వేయాలి.
అటే అటే చూపి, అటు కలర్స్ అటు చూపి.
అది సరిగ్గా రావట్లేదు, దీంతో బాగుంది.
ఏ
బుద్ధి నేను చెప్పిన కలర్స్ ఇప్పుడు ఆరెంజ్
తుడుచుకో.
చిన్న వేసేసా.
ఓకే పోయింది.
ఇప్పుడు ఎల్లో గీనా ఎల్లో కూడా ఈ yellow Y L L O W L O T H R E. ఇప్పుడు జీరో చంద్రబాబు పెన్నేది ఏది అదిగో ఇప్పుడు జీరో చంద్ర
అదిగో ఏం కాదులే, విజిల్ లేదు. పైన యాపిల్ అయ్యి చందమామలు ఎందుకు? ఆహా ఇక్కడ ఇది ఇవి వేస్తున్నావా?
అలా తీసేసా. ఇది వైట్ వైట్ ఆ రాళ్ళ వేసేసా.
ఓకే ఓకే. ఇదా ఇప్పుడు నువ్వు వేస్తుంది?
ఇదిగో ఆరెంజ్
వేసేసావా? Okay okay. ఇది యాపిలా?
యాపిల్ బనానా కూడా వేసేసా.
నెక్స్ట్ ఇది బనానాసా?
బట్ అయిను ఎంత
నెక్స్ట్ స్ట్రాబెర్రీ ఇదా? ఓకే. ట్రీ మరి ట్రీ ఎక్కడ ఉంది ఇక్కడ?
నాకు వచ్చింది వేసాను.
Okay okay.
మరి పప్పీస్ ఉన్నాయి కదా, పప్పీస్ నాకు కావాలి.
బాగా చప్పట్లు వేసుకొని కూర్చో చెర్రీ.
ఇంకా ఇవే
స్ట్రాబెర్రీ అయ్యి ఇదే చెర్రీస్ అయ్యి చెర్రీస్. నీ పేరు కూడా చెర్రీయే కదా, చెర్రీస్.
Cherry colour red first first తెగువే.
గ్రీన్.
ఇప్పుడు గ్రీన్, ఈ గ్రీన్ అయినా మమ్మీ దీనికి ఏం వేయాలి?
ఇది రాదమ్మా అన్నయ్యకి వేయటం. ఇది అన్నయ్య వేసింది, ఇది ఇక్కడ వేసాడు.
నేను వేస్తా ఇది, నేను వేస్తా ఇది.
నువ్వు వేస్తావా ఒకసారి?
నాకు ఆ పెద్దది మా అసలు ఎవరికి రాదు అది.
సరే ఒకసారి అమ్మాయికి అంటిస్తావా? బుజ్జి బుజ్జి ఒకసారి ట్రై చేసింది ఏదో ఒకటి.
మా ఇది రాస్తా, మా ఒక్కటి రాస్తా, ఇక్కడే రాస్తా.
తర్వాత ఇప్పుడు బుజ్జి, ఇప్పుడు ఒకసారి బుజ్జి, ఇప్పుడు నువ్వు రాద్దు లాగు.
ఏ కలర్
ఇక్కడ ఇక్కడ వేయకూడదు కలర్స్, మేడం కొట్టిద్ది. మేడం చెప్పలేదు కదా ఏమని చెప్పి.
నిచ్చ వేసుకోండి.
అన్న ఇది వేస్తున్నాడంట, ఇది అయిపోయిన తర్వాత నీకు ఇస్తాడు, నువ్వు అటువైపు వేద్దు, నువ్వు వేయాల్సినవి.
మమ్మీ కలర్ బాగుంది కదా, కలర్ బాగుంది కదా అన్న.
బాగుంది.
ఈ కలర్ వేయరా? సరే ఈ కలర్ వేయలేండి. ఈ కలర్ ఈ కలర్ అసలు మా చెప్ప కలరు బ్రౌన్ కదా, బ్లాక్ వేసేస్తే బ్లాక్ వస్తుంది.
ఏ ఒకటి వేసేస్తే ఏ కలర్ అయినా పర్లేదు.
వదిలే బుద్ధి నాడు బుద్ధి నన్ను వరింది.
నెక్స్ట్ ఇంక బుజ్జికి ఇవ్వు, బుజ్జి వేసిద్ది, నువ్వు కలర్స్ పట్టుకో. బుజ్జి నువ్వు ఇటువైపు వేసుకో. ఏ బొమ్మ వేసుకుంటా? పెన్ను తీసుకుని వేసుకో బుజ్జి. బాస పట్టేసుకొని కూర్చో. బుక్ నీ వైపు పెట్టుకో బుజ్జి. కలర్స్ అన్నయ్యకి ఇవ్వు.
నేను అన్ని వైట్ కలర్.
బాస పట్టలేసుకొని కూర్చోమని చెప్పా. సరే సరే బాస పట్టేసుకొని కూర్చో.
అదేంది ఇది?
అదేంటిదోలే గమ్ములే.
అదే చెట్టు.
షర్ట్ వేస్తావా? ఏయ్ ఏదొచ్చు?
డాడీ వాళ్ళు అలా వేసేసా.
ఆగు, ఏమొచ్చు నీకు బుజ్జి?
ఇది
అది వేస్తావా? మరి ఏది వేస్తావు? నోట్లో పెట్టుకోకూడదు పెన్ను, తీ నోటది.
ఈ కోడి కాదు కాదు, అదే డాగ్ చేస్తావా?
ఏ
చర్మం చర్మం వాళ్ళు నేను వేసేసాను.
అది కూడా వేసి దాంట్లో వేయని.
ఎందుకు సరే బస్ అయ్యవా? బస్ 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 కళ్ళు తీస్తా. ఒకటేనా?
తర్వాత
అంతే కాకమ్మా.
అంతేలే వేయని.
మూటి మూటి గీసా
తర్వాత తర్వాత
మీసాడు. ఇంకోటి ముక్కు ముక్కు కూడా గీసేసా. ఇంకో ఇంకో నాలుగు నాకు అట్టుకోడు అమ్మో ఓదిస్తే అయిపోయింది.
అయిపోయింది అంతే, అయిపోయింది
ఇంకా చాలులే.
ఇచ్చే అయిపోయింది అయిపోయిందమ్మా.
ఆగు, ఏని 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 అమ్మా ఎలాగోలా. సరే అదొక్కటే వేసిద్దంట, అదొక్కటే వేసిద్దంట, ఏని అదొక్కటే అదొక్కటే.
అయిపోయింది. ఏది బత్తాయి కాదు ఇది ఇది. ఆహా బత్తాయి బస్సు
బుజ్జి అది వద్దులేమ్మా, ఇంకోటి ఏదన్నా.
బత్తాయి ఇదండి బస్ వేస్తా.
బుజ్జి, ఏం బొమ్మది?
బస్ అయ్యి నాకు ఇచ్చేసాయి.
సరే, సరిగ్గా కూర్చో నువ్వు.
సారీ, బస్ అయ్యి ఇది అయితే బాగా కనబడుతుందా?
ఇటు ఇంక పేపర్ చూపిస్తా.
ఇంకా పిల్లలతో అలా కొంతసేపు అయితే ఆడుకున్నాను. తర్వాత ఇవైతే ఉడికినాయి చిక్కుడుకాయలు. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంటే ఆ వాటర్ కూడా వంపేసేసుకొని ఇంకా తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకా తాలింపు వేసుకోవటానికి ఒక బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా చిన్నులపాయలు అయితే దంచుకొని వేసుకుంటున్నాను. మీరు ఏ ఫ్రై కర్రీస్ చేసినా కానీ ఇలా చిన్నులపాయలు అయితే దంచుకొని వేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా తర్వాత ఇలా అయితే దంచుకున్నాను. దంచుకొని ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక పోపు దినుసులు వేసుకుంటాం కదా, పోపు దినుసులు వేసుకునే కన్నా ముందే చిన్నులపాయలు వేసుకోవాలి. చిన్నులపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఇలా పోపు దినుసులు అయితే వేసుకుంటాను నేను. తర్వాత కొంచెం పల్లీలు కూడా వేస్తాను, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి పల్లీలు వేస్తాను. ఇంకా ఆ రోజు రసం కూడా పెట్టాను నేను. చిక్కుడుకాయ ఫ్రై అను రసం అయితే చేశాను ఆ రోజు సాటర్డే. ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చిక్కుడుకాయలు అయితే నీళ్ళు వంపేసేసుకొని పెట్టుకున్నాం కదా పక్కన, ఇంకా చిక్కుడుకాయలు అయితే వేసేసేసుకున్నాను. ఇంక చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకుంటాను ఆయిల్లో. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నా దగ్గర పప్పుల పొడి అయితే ఉంది, ఇంకా పప్పుల పొడి అయితే వేసుకున్నాను. పప్పుల పొడి అంటే నేను శనగపప్పు ఉంటాయి కదా వాటితో అయితే చేస్తాను. శనగపప్పును జీలకర్ర, ధనియాలు, ఇంకా తర్వాత చిన్నులపాయలు అవి వేసి చేసుకుంటాను. కొబ్బరి అయితే యాడ్ చేయను. కొబ్బరి కారం చేయాలి అనుకుంటే కొబ్బరి యాడ్ చేసుకుంటాను. కొబ్బరిను చిన్నులపాయలు, జీలకర్ర, ధనియాలు అవి అయితే వేసుకొని కొబ్బరి కారం చేసుకుంటాను. ఈసారి నేను ఎప్పుడైనా రెసిపీ అయితే షేర్ చేస్తాను, కొబ్బరి కారం ఎలా చేసుకుంటాను, ఇంకా ఈ పప్పుల కారం ఎలా చేసుకుంటానో వీడియో అయితే తీసి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇంక తర్వాత ఆ చిక్కుడుకాయల్లోకి మళ్ళీ కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి అయితే ఇలా అయితే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి చివరిలో ఇంక ఈ పప్పుల కారం అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత కొత్తిమీర కూడా వేసేసేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయింది, అన్నం కూడా ఉడికింది. ఇంకా పిల్లలకైతే ఒక ముద్దలోకి ఇలా ఇదైతే వేసిచ్చాను ఫ్రై అయితే. తర్వాత ఏమో రసం వేసి పెట్టాను. పెరుగన్నం అయితే పెట్టలేదు ఇంకా ఆ రోజు, కొంచెం జలుబులుగా ఉన్నాయి అందుకని చెప్పి పెరుగన్నం అయితే పెట్టలేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా నేను కూడా అన్నం తినేసేసిన తర్వాత ఇంకే కొంతసేపు పడుకున్నాము. తర్వాత లేచిన తర్వాత ఇదిగోండి ఇంకా ఏదో స్నాక్స్ చేద్దామని చెప్పి ఇంక ఇలా పకోడీ అయితే స్నాక్స్ చేస్తున్నాను. onion pakodi అయితే ఆనియన్స్ కట్ చేసుకొని ఉప్పు, పసుపు, కారము, తర్వాత దాంట్లోకి ఒక కప్ ఏమో శనగపిండి వేసుకున్నాను, హాఫ్ కప్ ఏమో బియ్యపిండి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసేసుకొని ఇంక ఇలా అయితే చేసుకున్నాను పకోడీ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.